మన జేజినాయన గారి గుడి ఇక్కడ ఉందా అని వెంటనే ఆ గుడి పక్కనే రోడ్డు పైన కొంత దూరం వెళ్తే అది మన తండ్రి గుడి. మన తండ్రి అంటే అక్కడ ఉన్న ధ్వజస్తంభం ఎప్పుడో చేసిన ఆ వాక్యం ఇక్కడ సాక్షాత్కారం అవుతోంది. కానీ ఆయన ఎక్కడ ఉన్నా ఆ స్థలం పవిస్తే ఆ గుడి ప్రకాశం భవిష్యత్తులో ఎన్నో పవిత్రం, సాధారణమైనదైనా మహిమాన్వితం. Jai Veerabrahmendra Swamy. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. Jai Veerabrahmendra Swamy. ఈరోజు నేను ఒక పని మీద ప్రయాణం వెళ్తుండగా కడప జిల్లా ఒంటిమిట్ట దారిలో వెళ్తున్నప్పుడు నా కంటికి ఒక బోర్డు కనిపించింది, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయం అని. ఆ మాట చదివిన క్షణం హృదయం హర్షంతో నిండిపోయింది. మన జేజినాయన గారి గుడి ఇక్కడ ఉందా అని వెంటనే ఆగి చూశాను. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక చిన్న ఆలయం, తలుపులు మూసి ఉన్నాయి. చుట్టూ పిచ్చి మొక్కలు, గడ్డి పెరిగిపోయి ఉన్నాయి. అయినా అక్కడ ఉన్న ధ్వజస్తంభం ఎప్పుడో చేసిన పూజలు, భక్తుల ఆనవాళ్లు గుర్తు చేస్తుంది. ఆ గుడి పక్కనే రోడ్డుపైన కొంత దూరం వెళ్తే మనకు కనిపిస్తుంది ప్రసిద్ధ శ్రీ కోదండ రామాలయం, ఏకశిలా నగరం ఒంటిమిట్ట. ఇంత పవిత్ర ప్రదేశానికి దగ్గరగా ఉన్న మన జేజినాయన గారి ఆలయం మాత్రం అలాగే నిశ్శబ్దంగా ఉంది. ఆ దృశ్యం చూసినప్పుడు ఒక ఆలోచన వచ్చింది. స్వామివారు స్వయంగా చెప్పారు కదా, ప్రతి ఊరిలో నా గుడి ఉంటుంది భవిష్యత్తులో అని. ఆ వాక్యం ఇక్కడ సాక్షాత్కారం అవుతోంది. కానీ మనం భక్తులుగా ఆ గుడిని చూసుకోవడం మన ధర్మం కాదా? మన జేజినాయన గారు పరమాత్మ స్వరూపం. ఆయన ఎక్కడ ఉన్నా ఆ స్థలం పవిత్రమే. ఇక్కడ ఉన్నది చిన్న గుడి అయినా అది జేజినాయన సాన్నిధ్యమే కదా. మనలో చాలామంది Veerabrahmendra Swamy భక్తులు ఉన్నారు. వారిలో కొందరికి పెద్ద ఆర్థిక స్తోమత లేకపోవచ్చు. కానీ భక్తి ఉన్న చోట దైవకృప ఎప్పుడూ ఉంటుంది. ఒక భక్తుడు గడ్డి తీయొచ్చు, ఇంకో భక్తుడు చిన్న షెడ్డు వేయొచ్చు, మరొకరు సిమెంటు వేయొచ్చు, ఎవరైనా ఒక దీపం వెలిగించొచ్చు. అలా ఒక్కొక్కరి భాగస్వామ్యంతో ఆ గుడి మళ్ళా ప్రకాశిస్తుంది. ఆ గుడి బాగుపడితే ప్రతి భక్తుడి హృదయం సంతోషంతో నిండుతుంది. ఎందుకంటే అది మన తండ్రి గుడి. మన తండ్రి అంటే సాక్షాత్తు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఆయన గుడిని చూసుకోవడం అంటే ఆయన పట్ల మన ప్రేమను చూపడం. మనమందరం కలిసి ఆ గుడిని కాస్త శుభ్రం చేసి, కాస్త రంగు వేసి, కాస్త దీపం వెలిగిస్తే ఆ గుడి ప్రకాశం భవిష్యత్తులో ఎన్నో హృదయాలను వెలిగిస్తుంది.
మనకు సమీపంలో ఉన్న స్వామి గుడులను కూడా మనమే చూసుకోవాలి. ఒకసారి వెళ్ళి చూసి ఇది మన Jeejinayana గుడి అని చెప్పి ఒక దీపం వెలిగిస్తే చాలు, స్వామివారి ఆశీర్వాదం మన జీవితాన్ని మారుస్తుంది. కడప జిల్లా ఒంటిమిట్ట సమీపంలోని కొత్త మాధవరం వద్ద రోడ్డు పక్కనే ఉన్న ఈ చిన్న Jeejinayana గుడి చిన్నదైనా పవిత్రం, సాధారణమైనదైనా మహిమాన్వితం. మన తండ్రి గుడి బాగుపరుచుకోవడం మన బాధ్యత. అది మన భక్తి పరీక్ష, అది మన ప్రేమ సమర్పణ. జై Jeejinayana, జై Veerabrahmendra Swamy. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణారవిందార్పణమస్తు. హరి ఓం.